తండ్రి, తీగ కదిపిన డొంకంతయు కదులును. ధర్మశాస్త్ర ప్రకారముగా వారలకు పాలు లేదంటివని ఆ వచనములు చెప్పి ఈ సభాసదులను మెప్పింపుము నాయనా, ఈ సభాసదులను మెప్పింపుము.
ధర్మశాస్త్ర ప్రసంగం. గురుదేవ, సభ్య మహాజనులారా, తల్లిదండ్రులారా, నేడొక ధర్మ సంకటము వచ్చింది. మీరెల్లరూ ధర్మముగా వచించి ధర్మమే నిర్ణయించవలేను. అలనాడు మా తండ్రి గారు పుట్టందు డగడిచే మా పిన తండ్రి పాండురాజు ఈ ధరా మండలమునంతటి ఏలిన ఏలి ఉండవచ్చు. కానీ మేమిప్పుడు అంధులము కామే. అయినను ఆర్య కుటుంబ సాంప్రదాయ ప్రకారం అన్నకు తమ్ముడు సేవకుడే గాని రాజ్యమందు భాగస్వామి కాడు, కానేరడు. అలనాడు మా ప్రారంధం వలన, మా తండ్రి గారి మంచితనం వలన రాజ్యము రెండుగా విభజింపబడి ఎవరికి వారు స్వేచ్ఛగా రాజ్యమేలుతూ జూదమునందు సర్వము తమ రాజ్యమును కోల్పోయి 13 సంవత్సరముల తర్వాత వారి వారు రాజ్యమును అడుగుట ఎంతవరకు ధర్మమో, ఎంతవరకు న్యాయమో, ఎంతవరకు ఉచితమో సముచితమో నిర్ణయించుడు. కృష్ణ, ఈ యుగ ధర్మ ప్రకారము 13 సంవత్సరముల వనిత గాని, రాజ్యము గాని, గృహము గాని పరాధీనమైన దానిపై పూర్తిగా హక్కు కోల్పోదురన్న యుగ ధర్మము నీ వెరుంగువా? అందులకే ఆనాడు మేము ఈ ధర్మముంచితమే గాని మా మతిమాలి కాదు. అయినను చూతానంతరము మా తండ్రి గారికి ద్రౌపది కోరిన కోరికలు రెండే రెండు. ఒకటి, తన భర్త ధర్మరాజు దాస్య విముక్తి. రెండు, తన నలుగురు భర్తల దాస్య విముక్తి. అంతేగాని ఆమె తన దాస్య విముక్తి అడగను లేదు, మా తండ్రి గారు ఈను లేదు. కనుక ఇప్పటికే ఆమె మా దాసియే. వారు వారు రాజ్యం అడిగినట్లు మేము మన ద్రౌపది అడిగినా నీవు మాకు అప్పగెత్తువా? జ్యూతకృత్యము వచ్చిన వాడు పాతకృత్యం పాల్పడి మాలో మాకు మైత్రి బంధము జగనంచ చూచుతుంది. ఇక యుద్ధమున పరాజయముండే జయముండే నా కృత నిశ్చయం వినుము. పగర గెలిచింది నేను ఈ జగత నేలు కొనదా, పగర గెలిచింది నేని ఈ జగత్ నేలు కొనదా, అను జన్మలను కొడుకులను కొల్వా.
శత్రువులు గెలిచిరేనియు సపరివారము అనుభవించద నాకలోకానుభవము.
తండ్రి, నీవు యుద్ధమునందు కృతజ్ఞుడివై ఉంటివి. త్రోగ తొక్కని మహానాగంబులు కలని ఆ పాండవుల బలపరాక్రమములు నా కడుపులో చేయి పెట్టి కలసిచున్నవనాయనా, కలసిచున్నవి.
తండ్రి కుడిచి కూర్చుంటగా ఇట్లా మంగళం పలికిన వేళ భరత కులమును లోపము.
అందరమ్మంటున్నా.
తండ్రి కూర్చుంటగా ఇట్లా మంగళం పలికిన వేళ రెండు తెగల వారని జొచ్చుట ఎందేని గలదే సంధి చేసిన తప్పునే చావు గురుని శాపవచనము నిజముగా జరుగనేని. అయినను పిచ్చి సంజన మాటలు విన్నది మళ్ళీ వారికి దేవతలు కూడా సహాయకులు మీరు నమ్ముచున్నారు. అది కేవలం మీ భ్రమ. కామ క్రోధాదులకు వసలై గీర్వాణులు ఎప్పుడు వర్తించినట్లు వర్తించరేని వారికి దైవత్వమే నిలవదు. వారికంటే మా బల పరాక్రమములెక్కడు భవితవ్యం నిర్ణయించిందని ఆలించి స్వస్థత కలుగుడు అని జగతార్థు పాండవులందరినీ ద్రుపదాత్మదాతుతో వనరుహ నేతృతో నృపతి వర్గంబుతో అచిరింప స్వాస్థ్యముల్ గని పునరుంచు యజ్ఞము అర్చనముల్ మనుల గ్రహారముల్ ఖతులకు నిత్తు విప్రులకు అఖండమదాన్యులు నన్ను మెచ్చగా.
ఈ సూతనన్నదను మైత్రేయ నా కులములకింత చేర్పాటు తెచ్చినది. ఓరి కురుకుల కాంతార లవాన రాభిధేయ రాధేయ, ఇంకేమి చేయించదవురా, ఇంకేమి చేయించదవురా. కలసి నీరక్షీరముల వాసి తనరారు తగు బిడ్డల్ పగల్ దాపితీవు. ధర్మరాజును మాయదారివై రావిల్చి వంచించి జూజమాడించి దీవు. ద్రుపద మహారాజ ద్రుహితను అడ్డదిడ్డములాడించి అంపుచుంటివి. ఔరా, ఇచ్చవచ్చిన రీతి చేయింపుము. ఇరు తెగలలోన కాని వారెవరు నీకు?
కుమారా, ముదిమితే మతి తప్పిన మహారాజు మాటలకు నీవు పలికిన వేళ సర్వకార్యము నేను చక్కదించను, ఆలించి స్వస్థతగనుడు. అంబికా వంశశాఖకి వగు ఒక్కడు కట్టకడదాక గాంధారి కడుపు మండు. అవని ఎంతయు కైవసంబగు పాండురాజు సుతులకు నీ మనోరథము నిండు.
నా పాపము శాంతించుగాక. మిత్రమా, ఈ మహారాజు వాక్యములు విని నా మనస్సు విరుగుననగా ఇట్టి అశ్లీలములాడుకొనుచున్నావు. చాలు చాలు, ఇన్ని నాళ్ళు నాతో మైత్రిగా విచ్చితివి కానీ ఈ కర్ణుని మనోనిశ్చయము గుర్తించలేకపోయింది. అర్ణవ సప్తకం ఒకటి అయి ధర కృంగిన మిన్ను వంగిన స్వర్ణ గిరీద్రముల్ పగుల బారిన లోకము తెల్లబారిన పూర్ణదయా సహాయుడై పోరుకి వచ్చి పురారి అల్గిన కర్ణుని మేన ప్రాణముల్ కలిగిన ఈ కర్ణుని మేన ప్రాణముల్ కలిగిన ఆ పార్థుల చావు తప్పునే. ఈ గ్రామ వాస్తవ్యులు పెద్దింటి రామారావు గారు నన్ను అశ్వత్థామ పాత్రధారైనటువంటి వెంకటరావు గారిని ఆశీర్వదిస్తూ చెరొక 10 రూపాయలు కానుకగా సమర్పించారు. వారికి మా హృదయపూర్వక కళాభివందన శతంబులు తెలియజేస్తున్నాను.
హా పరమేశ్వర, హా పరమేశ్వర, హా పరమేశ్వర, కుంతి కొడుకులు తుదకింత కూడ సంగా బ్రతుకుమని వ్రాస కావాలు బ్రహ్మనానొసట బ్రతుకొని ఎడెడొక్క సుతుని ముసలి వాండ్రకు కేలూత ఎసగు కొరకు.